హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. రోజు ఏంటంటే నేను మంచి మంచి రెసిపీ చేశానండి. అయితే ఒక 2 కేజీలు బియ్యం తీసుకుని అందులో ఒక 100 గ్రాములు శనగపప్పు, ఒక సాల్ట్ అటుకులు, ఒక స్పూన్ మెంతులు వేసి బాగా బియ్యం కడిగానండి. కడిగి ఎండబెట్టాను. ఎండబెట్టి ఇవన్నీ వేసి బాగా ఎండబెట్టి ఒక అర కేజీ మినపగుళ్ళు తీసుకున్నానండి. మినపగుళ్ళు కూడా బాగా ఎండబెట్టానండి. నేను పొయ్యి మీద కట్టే పెట్టి వేపలేదండి, ఎండలోనే పెట్టాను. అర కేజీ మినపగుళ్ళు, 2 కేజీలు బియ్యం, 100 గ్రాములు శనగపప్పు, ఒక స్పూన్ మెంతులు, ఒక సాల్ట్ అటుకులు, ఇవన్నీ కలిపి ఎండబెట్టి బాగా ఎండ బాగా కాస్తుంది కదండి. ఇవి ఎండిన తర్వాత నేను ఇది పిండి మిల్లుకి పంపించి పిండి పట్టించానండి. ఎందుకు అనుకుంటున్నారు దోశలకి ఏంటే కారణం చెప్తాను వినండి. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కదండి. ఎండాకాలం మనం దోశల పిండి రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఏమవుతుంది అనుకుంటున్నారు? ఈ కరెంట్ పోవడం రావడం, లేదంటే ఈ ఎండకి పులుసుపోవడం ఇలాంటివి జరుగుతున్నాయండి. ఎందుకంటే రుబ్బామంటే ఒక 2-3 రోజులకి మనం ఎలాగైనా రుబ్బుకుంటాం. అలా రుబ్బడం వల్ల పులిసిపోతుంది అనమాట. నాకు ఇది కాదు పని అని నేను ఇలా పిండి ఆడిచి పెట్టుకున్నాను. ఇది నైట్ కలిపి మనకు కావాల్సినంత పిండి ఏ రోజుకి ఆ రోజు నైట్ కలుపుకుని పెట్టుకుంటే పొద్దునకి చక్కగా ఊరుతుంది. లేదు మాకు పర్మెంటేషన్ అవసరం లేదు, కమ్మగా ఉంటే చాలు అనుకునేవాళ్ళు మనం పొద్దుటే 5ంటికో 4ంటికో లేదంటే 6ంటికో లెగుస్తాం కదండి. అప్పుడు లేచినప్పుడు కలిపేసి పక్కన పెట్టేసుకుంటే మనం 7ంటికి 8ంటికి మనం వేసుకునేటప్పటికి కొంచెం పర్మెంట్ అవుతుంది అనమాట. అలా కూడా బాగుంటాయి మనం రెడీమేడ్గా. లేదు నేను సాయంత్రం వేసుకోవాలి దోశలు అనుకుంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ కలిపేసి పక్కన పెట్టేస్తే చక్కగా మనకి పిండి అనేది నిలవ ఉండదు, పులవదు అనమాట. ఈ ఎండాకాలం అంతా ఎలా చేసుకుంటే బాగుంటుందని ఆలోచించి ఇలా చేశానండి. నేనైతే ఇది నైట్ కలపలేదు, ఉదయమే పొద్దున్నే 5:30కు లేసాను, అప్పుడు కలిపేసాను. కలిపి పక్కన పెట్టేశాను. పెట్టి నేను 7:30 8 ఆ టైంకి వేసానండి. చక్కగా దోశలు ఎంత పలసగా కావాలితే అంత పలసగా వచ్చినాయండి, సూపర్గా వచ్చినాయి. మనం దోశల పిండి రుబ్బిన దానికన్నా కూడా బాగా వచ్చినాయి, అంత బాగా వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. పక్కా కొలతలతో చెప్పాను. 2 కేజీలు బియ్యం, అర కేజీ మినపగుళ్ళు, 100 గ్రాములు శనగపప్పు, ఒక సాల్ట్ అటుకులు, ఒక స్పూను మెంతులు. ఇదండి పక్కా కొలతలు. ఇలా కనుక చేసి పెట్టుకుంటే దోశలు అనేవి గుల్లగా చూడండి, మన పులవ పెట్టకపోయినా కానీ ఎంత గుల్లగా వచ్చినాయో, టేస్ట్ కమ్మగా చాలా బాగుందండి.
నేనైతే పల్లి శనగపప్పు రెండూ కలిపి చట్నీ చేశాను ఇందులోకి. సూపర్ టేస్ట్ ఉంది. చూడండి ఎంత బాగా ఎంత పలసగా వచ్చినాయో. మీరు కూడా ట్రై చేస్తారని ఉద్దేశంతో చెప్తున్నాను. నాకు చక్కగా సమ్మర్లో ఇలా చేసి పెట్టుకుంటే ఇడ్లీ పిండి కూడా నేను ఆడి పెట్టుకుంటానండి. తర్వాత ఎండాకాలం కదా, పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఈరోజు పెసరపప్పు మామిడికాయ పప్పుచారు అండి. నేనైతే పప్పు కాదు, మామిడికాయ వేసి పప్పుచారు పెడుతున్నాను. ఈ మామిడికాయ పప్పుచారులో కూరగాయలు ఏమి వేయాల్సిన అవసరం లేదండి. మన చింతపండు పప్పుచారులో అయితే ఎన్ని రకాల కూరగాయలు వేస్తాం కదా, అలా కాకుండా పెసరపప్పు నానబెట్టి ఒక ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఉల్లిపాయల పలంగా కొంచెం పసుపు వేసి మనం ఒక 2 విజిల్ పెట్టామంటే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. అప్పుడు మనం అది తీసి మామిడికాయ ముక్కలు కూడా వేసానండి నేను ఇందులోను. ఉల్లిపాయలు ఉల్లిపాయల పలంగా వేసాం కాబట్టి ఉల్లిపాయలు అయితే స్మాష్ అవ్వండి, ఉల్లిపాయలు ఉల్లిపాయలుగానే ఉంటాయి. మామిడికాయ పప్పు అనేది మెత్తగా అయిపోతుంది. అప్పుడు నేను ఏం చేశాను, మామిడికాయ ముక్కలు ఉడిపోయినాయి కదండి, గరిటెట్టి కలుపుకున్నాను. ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలులానే ఉన్నాయండి, కలవలేదు. పచ్చిమిరకాయలు వేసి తగినంత వాటర్ పోసి ఉప్పు వేసి కారం వేసి, మీకు కావాలితే కొంచెం బెల్లం వేసుకోండి. పులుపు అయితే సమానంగా ఉందని నేనైతే బెల్లం వేయలేదు. కొద్ది కరివేపాకు వేసి ఒక 2 మరుగులు మరిగితే సరిపోతుందండి. ఎందుకంటే మనకు పప్పు ఉడిపోయింది, మామిడికాయ ఉడిపోయింది, ఉల్లిపాయ ఉడిపోయింది. ఓన్లీ పచ్చిమిరకాయలు ఉడకడానికి మనం పోసిన వాటర్ కొంచెం ఉడికితే సరిపోతుంది. సింపుల్ ఈజీ రెసిపీ అండి. ఒక 5 నిమిషాల్లో అయిపోద్ది. కమ్మగా పుల్లగా టేస్ట్ సూపర్ ఉంటుంది. దాంట్లో కాంబినేషన్గా నేనైతే ఆలూ ఫ్రై చేస్తున్నానండి. ఆలూ ఫ్రై అనేది ఒక ఉల్లిపాయ కోసుకున్నాను, 3 ఆలుగడ్డలు కోసాను. ఆలుగడ్డలు ఉల్లిపాయ పచ్చిమిరకాయ బాగా వేపేసుకోవాలండి. ఇది ఒక రకం. నేను 2-3 రకాలు చేస్తానండి ఆలూ ఫ్రై అనేది. ఒకటి ఉల్లిపాయ వేయకుండా చేస్తాను, ఇది ఉల్లిపాయ వేసి చేశాను అనమాట. సూపర్ కాంబినేషన్ అండి ఈ మామిడికాయ పప్పుచారులోకి. ఎండాకాలం కదండి, చింతపండు వాడకుండా మామిడికాయ వాడితే ఓన్లీ పప్పే కాకుండా ఇలా పప్పుచారు కూడా పెట్టుకుంటూ ఉండండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు అసలు వదిలిపెట్టరు. ఇంకా ఒకసారి చేసుకున్నారంటే ఇలాగ ఆలూ ఫ్రై కానీ లేదంటే బనానా లీఫ్ ఫ్రై కానీ ఇలాంటివి చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఆలు అయితే ఇంక చెప్పనే అక్కర్లేదు, పిల్లలు కూడా ఇష్టపడతారు కదా. నేనేం చేశానంటే చక్కగా ఉల్లిపాయని ఆలూను ఫ్రై అవుతూ ఉన్నాయండి, పక్క పొయ్యి మీద పెట్టేశాను. ఈ లోపు ఇక్కడ పప్పుచారు అనేది తాలింపు పెట్టేశాను కదండి, సూపర్గా వచ్చింది. తర్వాత ఈ బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ఆలు బాగా ఫ్రై అయిన తర్వాత ముక్క ఉడికిందో లేదో నేను ఇలా నొక్కి చూసుకుంటున్నాను. ఉడికిందండి. ఈ టైంలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పొడి, కొద్ది జీలకర్ర పొడి, కొంచెం కారము, ఉప్పు వేసి ఒక్క తిప్పి తిప్పి దింపేస్తే ఉంటుందండి.
ఈ పప్పుచారుకి బంగాళదుంప ఫ్రైకి అమృతం కూడా పనిచేయదండి, అంత బాగుంటుంది. మీ పిల్లలు లొట్టలు వేసుకుంటూ తింటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ ఫ్రై ఇలా ట్రై చేసి ఆ పప్పుచారు పెట్టండి. మీరు చేసిన తర్వాత మీ పిల్లలు తింటే నాకు సూపర్గా ఉందని కామెంట్ పెట్టండి, సూపర్గా ఉంటుందండి. తర్వాత నైట్కి ఏం చేశానంటే నేను మజ్జిగ వడలు వేసానండి. అవి కూడా సూపర్గా వచ్చినాయి. ఎండాకాలం కదండి, కొంచెం మజ్జిగ సంబంధించినవి ఇలాగ పెసరపప్పు, సబ్జానీలు ఇలాంటివన్నీ వాడుతూ ఉండాలండి. ఎందుకంటే ఎండకి రియాక్షన్ అయిపోతుంది. ఎండ దెబ్బ ఎక్కువ తగలకుండా ఉండాలంటే ఇలాగా సలవ చేసే వస్తువులు వాడుతూ ఉండాలన్నమాట. మర్చిపోయానండి, మీలో ఎవరైనా ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే, ఇప్పుడు మనం గారెలు వేసేటప్పుడు వాటర్ తడి చేసుకుంటూ ఉంటాం కదండి చేతికి. అలా చేసుకున్నప్పుడు అందులోనూ కొంచెం చింతపండు కానీ లేదంటే కొంచెం బెల్లం ముక్క కానీ వాటర్లో కలిపామనుకోండి, గారెలు అనేవి మనకి ఎర్రగా క్రిస్పీగా వస్తాయన్నమాట అండి. వీళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. మీకు కనుక నచ్చినట్టయితే ఛానల్లోకి వెళ్ళండి, వీడియో చూడండి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాకు చాలా మంచి రెసిపీస్ ఉంటాయండి, ఈజీగా చేస్తానండి నేను సింపుల్గా ఏదైనా హడావిడి లేకుండా. మజ్జిగ వాళ్ళు అయితే సలవ చేస్తుంది కదా అని టిఫిన్కి మజ్జిగ వడలు అనేది వేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడానే ఇలా సింపుల్గానే. ఇంకేంటండి, మీరైతే ఏమేమి చేసుకున్నారో రెసిపీసు అనేది నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే మజ్జిగ వాళ్ళు మామూలు వాళ్ళు ఏదైనా నాకు కాగితం పేపర్ ఏం అవసరం ఉండదండి. మజ్జిగ తాలింపు పెట్టి పక్కన పెట్టేశానండి, ఎందుకంటే వేసిన వాళ్ళు వేసినట్టు వేసేద్దామని. సింపుల్గా చేత్తో వేసేస్తానండి వాళ్ళు అనేవి, కానీ ఎంతో బాగా వస్తాయండి చేత్తో వేసినా సరే. టేస్ట్ బాగా వస్తాయి, రౌండ్గా బాగా వస్తాయి. బాయ్ అండి. మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్.